Welcome to Mega9 TV. నేను మీ జనని. వైసీపీ అధినేత YS Jagan ఎమ్మెల్యే పదవికి వెంటనే రాజీనామా చేయాలని CPI Narayana డిమాండ్ చేశారు. ఓట్లేసి గెలిపించిన ప్రజలకు అందుబాటులో లేని జగన్ పదవిలో కొనసాగకూడదన్నారు. మిగిలిన వైసీపీ ఎమ్మెల్యేలు కూడా రాజీనామాలు చేయాలన్నారు. జగన్ చేష్టలు చాక్లెట్ల కోసం చిన్నపిల్లలు కొట్టుకున్నట్లుందన్నారు. జనం ఘోరంగా ఓడిస్తే జగన్ ఎందుకు ప్రతిపక్ష హోదా అడుగుతున్నాడని నారాయణ ప్రశ్నించారు. గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వాళ్లను వదిలేసి నోటి దురుసుతో మాట్లాడిన వాళ్లను అరెస్ట్ చేయడం ఏమిటని నారాయణ చంద్రబాబు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ప్రజాధనాన్ని దోచేసిన వారందరూ ఇంకా బయట తిరుగుతున్నారని గుర్తు చేశారు. వైసీపీ హయాంలో రాష్ట్రాన్ని ధ్వంసం చేసిన వారిని వదిలిపెట్టొద్దన్నారు. అందరినీ జైలుకు పంపాలని డిమాండ్ చేశారు.
అవినీతికి కొనసాగుతూనే ఉంది. ఈ సమస్య వస్తూ ఉంది. ఇప్పుడు మద్యం, అప్పుడేమో అకౌంట్ లేకుండా క్యాష్తోనే డబ్బులు తీసుకుని పోయేవాళ్ళు. No GST, no online. ఇప్పుడు అన్నీ పకడ్బందీగా పెట్టారు. కానీ దీనిలో కూడా సమస్య ఉన్నాయి. నీకు ఎగ్జాంపుల్ ఆఫీస్ పక్కనే, నేను రేపు చెప్తాను అనుకున్నాను కానీ ఇప్పుడే చెప్పేస్తాను. అయితే కూడలి స్కూలు, హాస్పిటలు, కాలనీ మంచి మధ్యలో ఎందుకు షాప్ పెట్టాలా? ఆ షాప్ పెట్టడానికి మా వాళ్ళు ప్రయత్నిస్తే మన ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తున్నారు. సరే, కలెక్టర్ చాలా మంచివాడు, నాకు తెలిసినంత కలెక్టర్ చాలా మంచివాడు, నాకు అంతమంది తెలుసు కాబట్టి. అతని పోయి ఏం గైడ్ చేసినారు వీళ్ళు? ఆ పక్కన ఇంకొక షాప్ ఉంది సార్, ఆ షాప్ వాడు డబ్బులు ఇచ్చి వీళ్ళతో ఉద్యమం చేయిస్తున్నాడు షాప్ ముగించమని చెప్పేసి అని చెప్పారు. ఆయన పాప అమ్మాయికి నమ్మేశాడు దాన్ని. అంటే కమ్యూనిస్ట్ పార్టీ ఒకళ్ళు డబ్బులు ఇస్తే ఇంకోటి మేము ఫైట్ చేస్తామా? ఆ జరుగుతుందా మన దగ్గర? ఏమన్నా విషయం మీద ఫైట్ చేస్తాం తప్ప. ఎదురుగా హాస్పిటల్ వస్తుంది, బ్యాంక్ ఉంది, రోజుకు 100-200 మంది మహిళలు, 1000 మంది మహిళలు అడిగి బ్యాంక్ ఆపరేషన్కి వస్తారు,
1000 మంది మహిళలు. డ్వాక్రా మహిళలు, డ్వాక్రా మహిళలు.
డ్వాక్రా మహిళలు. ఎదురుగా పెద్ద హాస్పిటల్ ఓపెన్ చేయబోతున్నారు. ఇక్కడ ఎందుకు అని చెప్పేసి మా వాళ్ళు చెప్తే మా వాళ్ళ మీద బ్లాక్మెయిల్ చేస్తారా? కలెక్టర్ని తప్పుదారి పట్టిస్తారా? అందుకే చిన్న సమస్య అయినా సరే చిన్న పావునైనా పెద్ద కర్త కొట్టాలని రేపటి నుంచి నిరవధిక దీక్ష అక్కడే కూర్చుంటాం. నేను కూడా దాన్ని కూర్చుంటా. ఉంటే ఆ షాప్ అన్నా పోవాలి, లేకపోతే మమ్మల్ని జైల్లో పెట్టాలి. ఇష్యూ చిన్నదైనా సరే సోషల్ ఇష్యూ, దాన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, దాని మీద ఫైట్ చేసే మంది బ్లాక్మెయిల్ చేస్తున్నారు. దాన్ని మేము అంగీకరించం. రేపటి లోపల షాపుని షిఫ్ట్ చేస్తే చేయండి, లేకపోతే నిరవధిక దీక్ష మేము అక్కడే కూర్చుంటాం రాత్రి మౌళ్ళు. అదన్నా పోవాలా, మేమన్నా పోవాలా. That is my final decision.
కృషి గారు.
జనాల్లో చైతన్యం తీసుకొస్తున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనుకుంటారు?
అంటే జింబో నగర ప్రవేశంలాగా చెప్పండి. జింబో నగర ప్రవేశం తెలుసా?
తెలియదు సార్.
ఆ సినిమా చూసారా? అరే జింబో నగర ప్రవేశమా, కృష్ణ దానికి హీరో. ఆయన అడవిలో చిన్నప్పటి నుంచి అడవిలో పెరిగాడు ఏనుగులతో పాటు. తర్వాత ఒక అమ్మాయితో ప్రేమలో పడి ఊర్లోకి వచ్చాడు. కాబట్టి జింబో నగర ప్రవేశం అని పేరు. కాబట్టి జగన్ కూడా జింబో నగర ప్రవేశం చేస్తున్నాడు. సంతోషం, చేయనియండి. ఆయన ఏం చేసినా వెనక తన్నుకుంటూ వస్తుంటాయి ఆయన ఏమేం చేశాడు పనులు. అందులో slogan is different. Political fight చేయండి, నాకేం అభ్యంతరం లేదు. ఇప్పుడు కూడా పొలిటికల్ ఫైట్ చేయండి. మీరు అధికారంలో ఉన్నప్పుడు పొలిటికల్ ఫైట్ చేయలే, నాన్ పొలిటికల్గా పరిపాలన సాగించారు. ఈ రాష్ట్రాన్ని వెనక్కి పంపించిన మాట వాస్తవం. దాన్ని ముందుకు తీసుకెళ్ళి వాళ్ళు ఏర్పాటు చేసుకుని నాకే అభ్యంతరం లేదు. అంతేగాని ప్రజల సమస్యలపైన, నిజమైన సమస్యలపైన పోరాటం సాగిస్తే మంచిది.
పార్లమెంట్ అసెంబ్లీ లేకుండా.
అది ఎక్కడ సాగించాలా? ఆయన ఎలక్ట్ అయ్యాడు, ఎలక్ట్ అయి పోయి అసెంబ్లీ ఫైట్ చేయాలి. ఇది సూది ఢిల్లీలో పోగొట్టుకొని తిరుపతి ఎతికితే దొరుకుతుంది. నువ్వు ఏడ పోగొట్టుకుంటే అక్కడ ఎత్తుక్కోవాలి పోయి. అసెంబ్లీ వెళ్ళావు, ప్రతిపక్ష హోదా ఉంటేనే ఇస్తారంటే చిన్నపిల్లలు చాక్లెట్లు కొట్లాడతారు చూడు, నాకు ఆ చాక్లెటే కావాలి, నాకు ఈ బిస్కెటే కావాలి. అది చిన్నపిల్లల మనస్తత్వం ఎందుకు? అసెంబ్లీకి పోయి ఫైట్ చేయి. అసెంబ్లీ ఫైట్ చేయకుండా బైకాట్ చేస్తున్నాడు. అది ఇప్పుడు ఏం చేశాడు? అంతకుముందు చంద్రబాబు అదే తప్పు చేశాడు, అంతకుముందు జగన్మోహన్ అదే తప్పు చేశాడు, ఇప్పుడు తెలంగాణ కేసీఆర్ అదే తప్పు చేస్తున్నాడు. నువ్వు ఎన్నికైన తర్వాత ప్రజలు నీకు ఓటేసిన తర్వాత చట్టసభలకు పోవాల్సిందే, అది వినిపించాల్సిందే. లేకుంటే ప్రజలు మోసం చేసి అవుతుంది కదా. కాబట్టి నీ వాగుడేదో ఊరి నుంచి వచ్చేది కాదు, అసెంబ్లీకి పోయి ఫైట్ చేయి, లేకపోతే రిజైన్ చేసి బయటికి వెళ్ళండి. ఏ పార్టీ ఎవడైనా సరే ఒకసారి ఎన్నికైన తర్వాత చట్టసభలకు పోకుండా బైకాట్ చేస్తే రిజైన్ చేసి బయటకు రావాలి. అంతేగాని ఆడ జీతాలు తీసుకొని జోబు చేసుకొని నేను ఆడికి పోనే పోనేసి అంటే ఇది వైరాగ్యం. అసెంబ్లీ మీద అలిగినా చెరువు మీద అలిగినా ఒకటే తెలుసా? చెరువు మీద అలిగితే ఏమవుతుందో? కాబట్టి చెరువు మీద అలిగేవాడే అసెంబ్లీని మీద అలుగుతాడు. అంతకన్నా మూర్ఖం కూడా ఉండరు. ఏమైంది తెలుసా?